బాల్య క్రీడలు బమ్మెర పోతన. వ్రేపల్లెలో శ్రీకృష్ణుని చంపడానికి అతని మేనమామ అయిన కంసుడు అనేక మంది రాక్షసులను పంపించాడు. ఆ రాక్షసులందరినీ ఒక్కొక్క రీతిలో ఆ శ్రీకృష్ణుడు చంపివేశాడు. దాంతో శ్రీకృష్ణుని తండ్రి అయిన నందుడు ఒక సమావేశం ఏర్పాటు చేసి, ఈ విధంగా అందరూ రాక్షసులు వచ్చి మనకి హాని చేస్తూ ఉన్నారు, ఏం చేద్దాం, శ్రీకృష్ణుని మనం ఎలా కాపాడుకుందాం అని చర్చించడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో ఉపనందుడు అనే ఒక వృద్ధ గోపాలకుడు, ఇన్ని సమస్యలను ఎదుర్కొంటూ ఇక్కడే ఉండడం దేనికి, మీరు వ్రేపల్లెను వదిలి బృందావనం వెళ్ళడం మంచిది అని తెలియజేశాడు. ఆ బృందావనంకి శ్రీకృష్ణుడు వారంతా చేరుకున్నప్పుడు ఆ బలరాముడు మరియు శ్రీకృష్ణుడు కలిసి ఆ బృందావనంలో ఆడుకున్న ఆటల గురించి తెలియజేయడమే ఈ పాఠ్యభాగం యొక్క నేపథ్యం. పాఠ్యభాగాన్ని బమ్మెర పోతన గారు రచించినటువంటి శ్రీ మదాంధ్ర మహాభాగవతం నుండి గ్రహించడం జరిగింది. బమ్మెర పోతన గారు 15వ శతాబ్దానికి చెందిన కవి. ఇతని జన్మస్థలం బమ్మెర గ్రామము, వరంగల్ జిల్లా. ఇంకా ఇతని ఇతర రచనలు భోగినీ దండకము, వీరభద్ర విజయము. ఇతనికున్న బిరుదు సహజ పండితుడు. కసవుగలదిరవు పశులకు అసదద్రి నదీ మహీ జలతి కావలి పెంపెసగును కాపురమునకును పొసగును బృందావనంబు వదడచ్చటికిన్. ఆ బృందావనములో కసవు గలదు, అక్కడ ఎంతో పశుగ్రాసము ఉన్నది పశువుల కోసము. అదే విధముగా అసతద్ద్రి అద్రి, అద్రి అంటే ఎన్నో గిరులు కొండలున్నాయి, నది నదులున్నాయి, మహీజము భూమి మీద మొలుచున్నది చెట్టు, ఎన్నో రకాల చెట్లున్నాయి, అతి లతికావలి లతికలు వరుసలుగా ఉన్నాయి, అంటే ఎన్నో తీగలు ఉన్నాయి. కాబట్టి కాపురమునకును మీరు నివాసం ఉండడానికి మరియు ఆనందంగా గడపడానికి ఆ బృందావనం మీకెంతో గొప్పగా ఉంటుంది అని తెలియజేశారు. ఇట్లు బృందావనంబు జందియందు కొంతకాలంబునకు రామకృష్ణులు సమాన వయస్కులైన గోప బాలకులం గూడుకొని వేడుకలూడుకొన దూడలగాచుచు. ఈ విధంగా వారు బృందావనాన్ని చేరి అక్కడ కొంతకాలం గడిచిన తరువాత ఆ బలరాముడును మరియు ఆ శ్రీకృష్ణుడు వారి సమానమైనటువంటి వయసున్న ఆ గోప బాలకులతో కూడుకొని ఎంతో ఆనందముగా ఆ దూడలను కాచుచూ ఉన్నారు.
విధంగా బలరామకృష్ణులు గోపబాలులతో కలిసి దూడలు మేపుతూ ఉండగా వేణువులూదుచు వివిధ రూపములతో గంతులు వైతురు కౌతుకమున గురుకంబలాదుల గోవృషంబుల బన్ని పరవృషభములని ప్రతిభటింతురు. అల్లులు దట్టించి అంగ్రుల గజ్జెలు మొరయ తన్నుదురోలి ముమ్మరముగన్ పన్నిదంబులు వైచి ఫలమంజరుల గూల్చి వ్రేటులాడుదురు ప్రావీణ్యమొప్ప. వన్య జంతు చయంబుల వాని వాని పదురు పదురుచు వంచించి పట్టబోదు అంబుజాకరముల జల్లులాడజనుదు రాకుమారులు బాల్య విహారులగుచు. అక్కడ వేణువులని ఊదుకుంటూ వివిధ రకాలుగా గంతులు వేస్తూ ఆటలాడుకుంటూ ఉన్నారు. ఆ గోపబాలురంతా కూడా పెద్ద పెద్ద కంబళ్లను అంటే గొంగళ్లను మీద వేసుకొని ఎద్దుల వలె ఒకరితో ఒకరు పోట్లాడుకుంటూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ కాళ్లకు గజ్జలు గల్లుగల్లు అని ఆడుతూ ఉండగా ఎగురుతూ ఉన్నారు. ఎన్నో రకాల పతకం వేసుకుంటూ ఒకరికొకరు పోటీ పెట్టుకొని ఆ చెట్లకున్నటువంటి ఫలమంజరులను ఆ పండ్లన్నిటినీ కూడా కిందికి రాలుస్తూ ఆడుకుంటూ వాళ్ళ యొక్క నైపుణ్యాన్నంతా కూడా ప్రదర్శిస్తూ ఉన్నారు. వన్య జంతు చయంబుల అక్కడున్నటువంటి ఎన్నో జంతువులని పట్టుకొని పరిగెత్తుతూ వాటిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఉన్నటువంటి సరస్సులలోని నీటిని చల్లుకుంటూ ఆ సరస్సులలో ఆ రాకుమారులు చిన్నపిల్లలతో కలిసి అలా ఆటలాడుకుంటూ ఉన్నారు ఆ బలరాముడు మరియు శ్రీకృష్ణుడు. పోరుదురుగికురు ఒడుచుచు దూరుదురు భయంబు లేక తోరపుటిరవుల్ జారుదురు గణశిలాతటి మీరుదురెన్నంగరాని మెలకువల నృపా. ఒకరితో ఒకరు కొట్లాడుకుంటూ ఎన్నో రకాలైనటువంటి మెలకువల్ని వారు ప్రదర్శిస్తూ ఉన్నారు. అలాగే దూరుదురు భయంబు లేక కొత్త కొత్త ప్రాంతాలకు భయపడకుండా వెళ్ళిపోతూనే ఉన్నారు. అలాగే జారుదురు ఘన శిలాతటి పెద్ద పెద్ద రాళ్లపై నుంచి జారుతూ ఆటలాడుకుంటూ ఉన్నారు. ఇవన్నీ పనులు చేస్తూ ఉన్నప్పుడు మీరుదురెన్నంగరాని ఎవరికీ కూడా తెలియనటువంటి ఎన్నో నైపుణ్యాలని వీరు ప్రదర్శిస్తూ ఉన్నారు అక్కడ ఆడుకుంటూ. ఓ రాజా, కపులమై జలరాశి కట్టుదమాయని కట్టుదురడ్డంబు కాలువలకు మునులమై తపములు మొనయుదమాయని మౌనులైయుందురు మాటలేక గంధర్వవరులమై గాన విద్యలు మీర పాడుదమాయని పాడజొత్తు. అప్సరోజనులమై ఆడుదమాయని ఆడు రూపుల దాల్చి ఆడజనుదు. అమర దైత్యవరులమై అబ్దిద్రత్తమాయని సరోవరములయందు అస్తదండ చయముద్రిప్పి తరుతురు తమయీడు కొమరులనుసరింప కొమరు మిగుల. ఆ వానరులలాగా మారిపోయి ఆ నీటికి వారధి కడదామా అంటూ కాలువలకు అడ్డంగా కట్టలు కడుతూ ఉన్నారు. మునులలాగా మారిపోయి మనం తపస్సులు చేద్దామా అంటూ మౌనంగా కూర్చొని తపస్సు చేసినట్టుగా నటిస్తూ ఉన్నారు. అలాగే గంధర్వవరులమై గంధర్వులలాగా మనం పాటలు పాడుదామా అంటూ ఏదో రాగాలు పాడడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అప్సరసల వలె మనం నాట్యం చేద్దామా అంటూ ఆడవారిలాగా రూపాలు మార్చుకొని అలా నాట్యాలు చేస్తూ ఉన్నారు. మనం మీరు దేవతలు, మేము రాక్షసులం అంటూ వేరువేరుగా మారిపోయి ఆ సముద్రాన్ని మనం మదిద్దామా అంటూ అక్కడున్నటువంటి సరస్సులలో నీటిని అలా చిలుకుతూ ఉన్నారు. ఈ విధంగా అక్కడున్నటువంటి ఆ బాలకురంతా కూడా, బాలురంతా కూడా ఎంతో గొప్పగా ఆటలు ఆడుకుంటూ ఉన్నారు. ఒకనొకడి చల్ది కావడి నొకడొకడడకించి దాచు నొకడొకడది వేరొకడొకని మొరగి కొనిచన నొకడొకడది తెచ్చి ఇచ్చు నుర్వీనాదా. ఓ ఉర్వీనాథ, ఓ రాజా, ఒకడి దగ్గర ఉన్నటువంటి ఆ చద్ది మూటని ఒకడు తీసుకొని దాచిపెట్టుకుంటూ ఉన్నాడు. ఇంకొకడు దాన్ని తీసుకొని వెళ్ళి పరిగెడుతూ ఉన్నాడు. ఒకడు తీసుకొచ్చి వేరే వాడికి ఇస్తూ ఉన్నాడు. ఈ విధంగా వారి దగ్గర ఉన్నటువంటి చద్దిని అలా అలా తిప్పుతూ ఒకరికొకరు తీసుకుంటూ ఆటలాడుకుంటూ ఉన్నారు. ఒక్కడు మున్నే మరిచన ఒక్కడు బలు బొబ్బ వెట్టు నులికి పడన్ వేరొక్కడు మిట్టి తటాలున ఒక్కని కనుదోయి మూయు ఒక్కడు నగగన్. ఒకడు వాణ్ణి వాడు మరిచిపోయి అలా నడుచుకుంటూ వెళ్తుంటే వెనక నుండి అనుకోకుండా వచ్చి గట్టిగా ఒకడు అరిశాడు. అలా అరవగానే వాణ్ణి చూసి భయపడిపోయాడు ఒకరు. ఇంకొకడు వెనక నుండి పరిగెత్తుకుంటూ వచ్చి వాడి కళ్ళు మూశాడు. అలా కళ్ళు మూయగానే మరొకడు చూసి ఈ విషయాన్నంతా గమనించి వాడు నవ్వుతూ ఉన్నాడు. ఈ విధంగా ఆ బాలురంతా కూడా అక్కడ నవ్వుతూ తుల్లుతూ ఆటలాడుకుంటూ ఉన్నారు. తీపుగల కజ్జమన్యుడు కోపింపగ నొడిసి పుచ్చుకొని త్రోపాడం భయపడియనిగొని యొక్కడు క్రేపులలో నిట్టునట్టుగి కురించు నృపా. ఓ రాజా, ఒకడి దగ్గర ఉన్నటువంటి తీయని పిండి వంటని మరొకడు లాక్కొని అలా పరిగెడుతూ ఉన్నాడు. దానికి ఆ తీయటి పదార్థం తెచ్చుకున్న వాడికి కోపం వచ్చి అతను అరుస్తూ ఉంటే అది తీసుకెళ్లి మరొకనికి ఇచ్చాడు. ఆ మరొకడు వాణ్ణి ఆట పట్టిస్తూ అలా తిరుగుతూనే ఉన్నాడు, వానికి ఇవ్వకుండా ఏడిపిస్తూ.
వనజాక్షుడు మున్నరిగిన మునుపడగా నతని నేనే ముట్టెదననుచున్ చని మును ముట్టని వానిన్ మునుముట్టిన వాడు నవ్వి మొనసి నరేంద్ర. ఓ నరులలో ఇంద్రుడైనటువంటి ఓ రాజా, వనజాక్షుడు మున్నరిగిన ఆ కమలం వంటి అక్షులు కన్నులు కలిగినటువంటి ఆ శ్రీకృష్ణుణ్ణి ఎవరు ముట్టుకుంటారో చూద్దామని ఇద్దరు పోటీ పెట్టుకొని పరిగెత్తి ఒకడు ముట్టుకున్నాడు. ముందుగా ముట్టుకున్నవాడు ముట్టుకోలేని వాణ్ణి చూసి నవ్వుతూ ఉన్నాడు ముందుగా ముట్టుకున్నవాడు. ఎన్నడునైన యోగి విభులెవ్వని పాద పరాగమింతయున్ కన్నులగా నరట్టి హరి కౌగిట చేర్చుచు చెట్టబెట్టుచున్ తన్నుచు గ్రుద్దుచున్ నగుచు దద్దయుపై పడి కూడియాడుచున్ మన్నన సేయు వల్లవ కుమారుల భాగ్యములింతయొప్పునే. ఎప్పుడైనా సరే ఎంతో మంది యోగులు ఆ మహావిష్ణువు కోసం ఎన్ని యాగాలు చేసినా, ఎన్ని తపస్సులు చేసినా కూడా కేవలం పాద పరాగమింతయు, పాదానికి ఉన్నటువంటి ధూళిని కూడా కన్నుల కానలేరు, అస్సలు చూడనైనా చూడలేరే. అలాంటిది ఆ బాలురంతా కూడా ఆ హరిని కౌగిలించుకుంటూ వాళ్ళతో తిరుగుతూ అతన్ని తంతూ కొడుతూ నవ్వుతూ అంతా కలిసి ఆడుకుంటూ ఉన్నారు కదా వాళ్ళతో. ఆహా, ఆ గోపబాలుర యొక్క అదృష్టం ఎంత గొప్పది, ఎంత భాగ్యము వాళ్ళది అని తెలియజేస్తున్నాడు కవి.